దేవా, నన్ను కాపాడు.
నాదా ప్రాణేశ్వర, నన్ను చేపట్టుము స్వామి.
నాదా ప్రాణేశ్వర, నన్ను చేపట్టుము స్వామి.
లేదు నాదా, నన్ను చేపట్టుము, నీ భార్యను నేను, నన్ను చేపట్టుము నాదా.
నాదా, నాదా, నేను నీ భార్యను, నన్ను చేపట్టుము.
ఏమిటి?
ఈ అగ్నిగుండం లోపల
ఈ అగ్నిగుండం లోపల ఇద్దరు సీతలు ఉండరే.
ఒకటే బాణము,
ఒకటే బాణము, ఒకటే మాట, ఒకటే సతి అని శాపము ఉండదు కదా. మీరెవరు?
నాదా,
నాదా,
నేనే నీ భార్యను.
నేనే నీ భార్యను.
ఓహో నాదా, నేను వేదావతిని. ముందు నిన్ను కళ్యాణమాడవలనని నీ మీద ప్రేమచే ఉన్నాను. ఈ యొక్క పాపి రావణుడు నన్ను బలాత్కరించాడు. అతనికి చిక్కక నేను హోమగుండం పేర్చుకొని అగ్నిగుండం లోపల ఆహుతయ్యాను. ఈ యొక్క పర్ణశాల లోపల సీతాదేవి ఆ రావణుడు చేపట్టుచుండగా ధరణిపై పడి తల్లి భూదేవత నన్ను కాపాడమని ధరణిపై పడ్డాది. ఆ భూదేవత నిజాసీతను దాచుకొని వేదావతినైన నన్ను ఆ రావణుని చేతికిచ్చాది. ఈ 14 సంవత్సరములు లంక లోపల ఉన్నది నేను కష్టపడ్డాను కాబట్టి నన్ను చేపట్టుము. ఇప్పుడు మరలా ఆ భూదేవత ఈ అగ్నిగుండం లోపల నిజాసీతనిచ్చాది. మమ్మల్ని ఇద్దరిని చేపట్టుము నాదా.
నేను చేపట్టజాలను.
ముందుకు కలియుగం లోపల
ముందుకు ముందుకు కలియుగం లోపల వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తుతాను. అవతారం మీరు అలివేలు మంగమ్మ పద్మావతులై
అవతారం ఎత్తుతాను. మీరు అలివేలు మంగమ్మ పద్మావతులు
మేము ఇద్దరిని కళ్యాణం ఆడదు.
అప్పుడు మిమ్మల్ని ఇద్దరిని కళ్యాణం ఆడదాను.
ఆహా, నేను మరల అగ్ని లోపల ఉండేదను. ఓ అరుణదేవ, నన్ను దాచుకొమ్మి ఈ యొక్క సీతను ఆ శ్రీరామచంద్రునికి.
జై. మెల్ల
చెట్టు పీకేసావు.
ఆయనకు గేరొచ్చినట్టు అనిపించింది. ఆయనకు రిమ్మచ్చినట్టు.
అదిగో అచట నుండి అయోధ్య నగరం అయిపోతున్నారు.
అక్కడ
కిష్కింధ పట్టణము ఆ యొక్క సుగ్రీవునకు అంగదునకు పట్టాభిషేకము కట్టదమని చెప్పి ఈ యొక్క లంకా నగరము అశోకవనము నుండి తీర్గబోతున్నారు. అయ్యో, ఇంకో వదిలిపెడతలేదేమే. 14 ఏళ్ళది ఇప్పుడేనా? జై జై రామ రామ
జై జై రామ జానకి రామ.
ఆహా రామ అయోధ్య రామ.
రామ రామ అయోధ్య రామ.
పావన రామ.
రామ రామ అయోధ్య రామ. పావన రామ పట్టాభిరామ. జై జై రామ జానకి రామ.
14 ఏళ్ళు, 14 ఏళ్ళు. అదిగో ఆ కిష్కింధాపురి పట్టణం చేరవ.